Jagtial పురపాలక సంఘ కార్యాలయంలో పురపాలక సంఘ అధ్యక్షురాలు అడువాల జ్యోతి లక్ష్మణ్ అధ్యక్షతన డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మాసం కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తో పాటు Jagtial జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి హాజరయ్యారు. సంక్షేమం మరియు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని శాసనసభ్యులు సంజయ్ అన్నారు. రాబో శివరాత్రి పండుగ పురస్కరించుకుని దేవాలయాల వద్ద సదుపాయాల కల్పనకు పన్నెండు లక్షల మంజూరుకు మరియు రంజాన్ పండుగ ఏర్పాట్ల నిమిత్తం పదిహేను లక్షల మంజూరుకు కౌన్సిల్ ఆమోదం తెలిపినట్లు వారు పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న డ్రైనేజ్ ద్వారా ఐదు చెరువులు, ముప్పాల చెరువు, కండ్లపల్లి, మోతే చెరువు, చింతకుంట, లింగం చెరువు వంటి చెరువులకు మురుగునీరు చేరడంతో నీటి వనరులు కలుషితమవుతున్నాయని, Jagtial పట్టణ పారిశుద్ధ్యం దృష్ట్యా భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ అవసరమని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. మురుగునీటి శుద్ధి ప్లాంట్ అవసరమని వాటి ఏర్పాట్ల దిశగా ముందుకు వెళ్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
అవి కన్సిడర్ చేసుకొని ఎక్కువ తీసుకున్నాము. ఇప్పుడు ఈసారికి మనకు అదంతా జరిగింది కాబట్టి మనకు ఆ అమౌంట్ మిగిలి ఉంది.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్, ఏం లేదు.
మేడం, మేము నోట్ చేసుకోవడం జరిగింది.
ఇప్పుడున్న రాష్ట్ర గవర్నమెంట్ బాధపడుతున్న.
డిసెంబర్ మాసంలో సాధారణ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు additional collector local bodies Gautam Reddy గారికి, కమిషనర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, డి గారికి, ప్రతి ఒక్కరికి, మున్సిపల్ స్టాఫ్ అందరికీ, వైస్ చైర్మన్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ కలిసి పనిచేస్తున్న సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇలాగే Jagtial నియోజకవర్గం ముందుకెళ్ళాలి, ఖచ్చితంగా మంచిగా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతోనే మరి సంజయ్ అన్న ముందుకెళ్తున్నారు కాబట్టి మరి అందరం డెవలప్మెంట్ చూస్తున్నారు. నలభై ఎనిమిది వార్డులు డెవలప్మెంట్ కావాలి. ఎవరైతే నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో, అట్లాగే ఇప్పుడు రానున్న ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో, ఇవన్నీ ముందుకు వెళ్ళాలి. అందరూ ఒక పేద ప్రజలు బాగుండాలని చెప్పేసి దానికి కూడా ఇరవై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి మరి దానికి కూడా పెట్టడం జరిగింది. అది కూడా తొందర తొందరగా పనులు పూర్తవుతున్నాయి. అట్లాగే మరి వాళ్ళందరూ కూడా మరి ఏదో గవర్నమెంట్లో ఉన్నామని కాకుండా, అంటే ఏదైతే ఈ ఊర్లలో ఉన్నామని అంటే ఇప్పుడు మున్సిపాలిటీలో కలపాలని చెప్పేసి దాన్ని కూడా లాస్ట్ ఎజెండాలో ప్రతిపాదించడం జరిగింది. సో ఏదైతే డబుల్ బెడ్రూమ్స్ అక్కడ టిఆర్ నగర్ ఉన్నదో అది కూడా డబుల్ ఇందులో మున్సిపాలిటీలో కలపడం జరుగుతుంది. అట్లాగే మరి ఇప్పుడైతే ఇన్ని నిధులు తీసుకొచ్చి మరి ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే గారికి కూడా మరి మొన్ననే ఇంకొకటి కూడా చేసుకున్నాం, వంద కోట్లకు కూడా మరి ముఖ్యమంత్రి గారిని కూడా ప్రతిపాదించడం జరిగింది. మరి దానికి కూడా ముఖ్యమంత్రి
ప్రతిపాదన రెడీ చేయాలి అందరికి సమస్య.
ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. మరి అట్లాగే ఇట్లాగే కలిసి పనిచేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని హృదయపూర్వక కోరుకుంటూ మరి అందరికీ అందరి ధ్యేయం, అందరి లక్ష్యం కూడా ఇదే. ఎందుకంటే మన మున్సిపాలిటీ డెవలప్ అయితే మనందరం కూడా డెవలప్ అయినట్టే, మన వార్డులో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు డెవలప్ అయినట్టే. అండ్ అట్లాగే ఇది కూడా టీఎఫ్ఐడిసి సెకండ్ ఫేజ్ లో పెట్టినవి కూడా వర్క్స్ అన్ని టెండర్ అయ్యి ఆగిపోయి, ఎందుకంటే బిల్లులు రాకుండా వాళ్ళు పనులు చేయనప్పుడు కూడా మరి ఎమ్మెల్యే గారు వాళ్ళకు పది కోట్ల వరకు వాళ్ళ ఏదైతే బకాయిలు ఉన్నాయో అవి చెల్లించడం జరిగింది గవర్నమెంట్ తో మాట్లాడి. మరి అట్లాగే దాని తర్వాత ఇప్పుడు ఇంకా ఈ సెకండ్ ఫేజ్ వాళ్ళు కూడా చేయడం ఇప్పుడు స్టార్ట్ చేసి అన్ని వార్డ్స్లలో చేస్తున్నారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా థర్డ్ ఫేజ్ ఏదైతే ఉందో అది కూడా తీసుకోవడం జరిగింది. సో అది కూడా తొందరలో స్టార్ట్ చేస్తాము. ఎందుకనంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ప్రతి సమస్యను వివరంగా చెప్తున్నారు కాబట్టి మన సమస్యను ముందుకు తీసుకెళ్తున్నారు గవర్నమెంట్ తో మాట్లాడి. సో అట్లాగే మనందరి సమస్యలు సంజయ్ అన్నకు తెలుసు, ఇక్కడ ఏ సమస్య ఉంది ఏ వార్డులో అని చెప్పేసి అన్ని అన్ని వార్డులో ఇలాగే సమస్యలు తొందర తొందరగా తీర్చాలి, ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళాలి. అట్లాగే గవర్నమెంట్ కు అంటే ఏ
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ మన రేవంత్ రెడ్డి గారిని ఎలాంటి భేషజాలు పోకుండా పార్టీలకు అతీతంగా ఎట్లయితే వారు అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని నన్ను తీసుకెళ్ళిండ్రో, నేను ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని గౌరవ పార్లమెంట్ సభ్యులు తీసుకొని వెళ్ళడం, వారు చర్చించడం, వారు వెంటనే ఆ రోజు వారి ఆఫీస్లో మీటింగ్ నడుస్తూ ఉండే మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ రోజు నేను చెప్తానని చెప్పి వారు చెప్పిండ్రు. సో అది కొంత చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనకు తెలుసు స్వచ్ఛ భారత్ విషయంలో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కింద నేను ఇప్పటికే ఎస్సీ పబ్లిక్ హెల్త్ తోటి మాట్లాడిన మా తమ్ముడు శివకేశ్వర బాబు కూడా సీనియర్ కౌన్సిలర్, వారు కూడా ఈ ఇంజనీర్స్తో సంబంధాలని సత్సంబంధాలని మనం మాట్లాడడం జరిగింది ఎస్సీ గారితో. సో రెండు ఎస్టీపీలు ప్రపోజ్ చేసిన తెలిసి నేను రెండు కాదు, మనకు చుట్టూ ఐదు చెరువులు ఉన్నాయి. చింతకుంట చెరువు, ముప్పాలపు చెరువు, మోతి చెరువు, కల్లపల్లి చెరువుతో పాటు మిగిలిన చెరువులు కూడా మనం కలుపుకున్నాం. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న కుంటలు ఉంటాయి. సో అవన్నీ కూడా మనకు అర్బనైజేషన్ అవుతుంది. ఐదు కూడా కావాలని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది మన పట్టణం విషయం వరకు. తర్వాత ఇక పట్టణానికి దగ్గరనే మీరు అన్నట్టు కేంద్రీయ విద్యాలయ జిల్లా కేంద్రం మంజూరు ఇప్పించారు. నవోదయ కూడా ప్రయత్నం జరుగుతోంది. ఏకలవ్య పాఠశాల ఒకటే విద్యాసాగరరావు గారు కేంద్రం అంటున్నప్పుడు మరిమడ్లలో జరిగింది. అది మీ అందరూ కూడా అప్పుడప్పుడు మీటింగ్లో చెప్తా ఉంటా, దానికి ముఖ్యమైన స్థానం కొంత మా అల్లుడు వాళ్ళు కూడా ఇచ్చారని చెప్పి ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం, ఎందుకంటే రైతు కుటుంబాలకు వచ్చిన వాళ్ళు ఉన్నాం, మా ప్రేమతో ఇలా అందరూ కూడా చాలా మంది. సో కృషి విజ్ఞాన కేంద్రం కూడా ఇవ్వాలని చెప్పి కోరడం. ఎందుకంటే కృషి విజ్ఞాన కేంద్రం ఒకటి ఎప్పుడో అక్కడ కమలాపూర్ దగ్గర ఏర్పాటు చేసిండ్రు జనార్దన్ రెడ్డి గారు అని, అక్కడ ఎమ్మెల్యే ఉండ్రి అప్పుడు. ఇంకోటి రుద్రూరు అని బాన్సువాడ దగ్గర ఉంది, ఇక్కడ మన ప్రాంతంలో లేదు. సో వ్యవసాయ రీసెర్చ్ ఉంది కానీ హార్టికల్చర్ రీసెర్చ్ లేదు. దాని విషయంలో మనం కోరడం జరిగింది. ఈ రకంగా మొన్న వెళ్ళిన సందర్భంలో వివిధ కస్తూర్బా స్కూల్స్ కావచ్చు అవన్నీ చేశారు. కానీ పట్టణానికి సంబంధించి మాత్రం ముఖ్యంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఎందుకంటే మనందరూ కూడా వస్తాయి. శ్రీహరి గారు అనే మన న్యాయవాది హరి కృష్ణహరి గారు, అదేవిధంగా సోదరి చైర్పర్సన్ గారు, ఇంకా మిగతా మన బొడ్డరాజు లేరు. ఇవన్నీ వాటిలో వచ్చే అంత పెద్ద రోడ్డు కూడా సరైన డ్రైనేజ్ లేదని మీకు చెప్తా ఉన్నాను. ఇవన్నీ చేయాలంటే లక్షల పనులు కావు, కోట్లల్లే. ఐసై కంచనాల అచ్చా కర్ణా బోల్కే మాసేబి. అట్లనే జాంబాగ్ కావాలని చెప్పి సోదరి పద్మ వారందరూ కూడా కోరుతున్నారు. ప్రతి కాడ కూడా ఇలాంటి డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. కిలాగడ్డ కాడికి వెళ్ళి పెడితే అదంతా కూడా జీవన్ గారు మీరు ఇదివరకు కూడా చెప్పినని చెప్పి తెలిసి చింతకుంట నుంచి అని చెప్పి మన వైస్ చైర్మన్ గారు ప్రత్యేకంగా జ్ఞాపకం చేశారు చైర్మన్ గారు. అంటే ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి పరంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి ఈ పట్టణాన్ని. రాజకీయాలు మళ్ళీ ఎలక్షన్లప్పుడు అవన్నీ నడుస్తూ ఉంటాయి. స్థానిక సంస్థలే వచ్చినాడు అప్పుడు ఐదారు రోజులు నడుస్తుంది. కానీ మిగతా మూడు వందల అరవై రోజులు అయితే మన అభివృద్ధి గురించి ఆలోచన చేయాలి తప్పకుండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక అడుగు ముందడుగు వేయడం జరిగింది. ఏ పని కూడా రాత్రి రాత్రి కాదు. ఒక పని మొదలు పెట్టామంటే కొంత టైం పడుతుంది. ఇప్పుడు ఎట్లయితే ఇవాళ మనం కూర్చున్న ఆఫీస్ కావచ్చు, అంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ ఆఫీసులో గుణపెక్కలు ఇళ్ళలో ఉంటుండే. ఐడిఎస్ఎంటీ ఫండ్స్ అని చెప్పి కీర్తి చేసులు జువ్వాడి చొక్కారావు గారు ఎంపీగా ఉన్నప్పుడు మా దుర్గా నాకు తెలుసు, ఆరపల్లి మోహన్ అన్నకు వాళ్ళందరూ బాగా దగ్గర ఉన్నప్పుడు అప్పుడు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఇవి ఆ డబ్బులతోటే ఇది కావచ్చు, మున్సిపల్ కాంప్లెక్స్, అంగడి గద్దెలు, టౌన్ హాల్ ఇవన్నీ నిర్మాణం జరిగింది. వాటిని మనం కొంచెం సద్వినియోగం చేసుకోవాలి. నలభై రెండు మంది ఆఫీసర్లు వచ్చారు, వాడారు, కూర్చోవడానికి స్థలం లేదు. మనం మాట్లాడినప్పుడు కూడా మీ అందరు అనుమతితోటి, మరి మీరు అందరూ అనుమతిస్తే ఆలోచించుండ్రి, ఎందుకంటే పైన అంతా ఖాళీగా ఉంటుంది. సో దీన్ని అనుకు అనుబంధంగా ఉంది, తప్పకుండా చేసుకోవాలి.
ముఖ్యంగా కౌన్సిల్ సభ్యులు చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. వాళ్ళ కౌన్సిల్లో అంటే వార్డ్స్లలో ఉన్నటువంటి సమస్యలు లేవనెత్తడం జరిగింది. అవన్నీ కూడా కమిషనర్ గారు నోట్ చేసుకున్నారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు అంటే మున్సిపాలిటీ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది కాబట్టి ప్రతి సమస్య కూడా పరిష్కారము తను చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా జగిత్యాల పట్టణాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ కలిసి ఎప్పటికప్పుడు మరి ప్రతిపాదనలు సిద్ధం చేసి నిధులు తీసుకురావడం జరుగుతుంది. అంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, దాదాపు ముప్పై ఐదు ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఇంత అవగాహనతోటి మరి నిధులు తీసుకురావడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే మాకు కేటీఆర్ గారు ఉన్నప్పటికి కూడా తను ఇంత తొందరగా అంటే విత్ ఇన్ షార్ట్ టర్మ్లో ఇంత తీసుకురావడం అనేది జరగలేదు. కానీ మన ఎమ్మెల్యే గారు ఆల్మోస్ట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక వంద కోట్లు తీసుకురావడం అనేది చాలా నిజంగా మన మున్సిపాలిటీకి గర్వకారణం. మీరందరూ కూడా ఇందులో భాగస్వామ్యం, మీరు కూడా చాలా హ్యాపీగా ఉంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక కొత్త ప్రోగ్రామ్ మనకు నక్ష అనేది ఇంతకుముందు టీపీఓ గారు చెప్పడం జరిగింది. ఈ నక్షలో ఏంటంటే ముఖ్యంగా మన టౌన్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లును అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. అసెస్మెంట్ అంటే ఫిజికల్గా కాకుండా నేషనల్ జియో సెటిలైట్ సర్వే ద్వారా పైనుంచి డ్రోన్స్ ద్వారా చేస్తారు. అంటే ఎంత అక్యురసీ ఉంటుంది అన్నట్టు. మనం ఏంటంటే టేపుడు వాటి వచ్చినా కానీ కొంత అటు ఇటు ఇంచులు చేంజ్ అయితే కావచ్చు, కానీ డ్రోన్స్ హై లెవెల్ అంటే మనకు డిఫెన్స్లో వాడే డ్రోన్స్ తీసుకొస్తారు. అవి తీసుకొచ్చేసి సర్వే టీం ఉంటుంది. ఆ సర్వే టీంలో మనకు రెవెన్యూ రికార్డులో ఆ ఇల్లు ఎవరి పేరు ఉంది ఆ అక్యురసీ ద్వారా చేసేసి మనకు డిజిటల్ పాస్బుక్లు ఇస్తారు. పాస్బుక్లు అంటే మన ల్యాండ్కు ఏదైతే టైటిల్ డీడ్ ఇస్తామో మీ ఇంటికి ఇప్పటి వరకు ఇక్కడున్న రెవెన్యూ రికార్డులో పేరు ఉంటుంది, లేదంటే మీ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే స్టాంప్ పేపర్లు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ నక్ష ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి పాస్బుక్ లాగా ఒక టైటిల్ డీడ్ వస్తుంది. ప్రతి అంటే ప్రతి ఇంటికి ఒక టైటిల్ డీడ్ వస్తుంది. అదేవిధంగా మన పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు ఏంది, తర్వాత ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీసీ ఉందనుకో, ఆర్టీసీ కూడా నీకు బస్ స్టాండ్ ఎంత ఏరియా ఉంది, డిపో ఎంత ఏరియా ఉంది, ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించి పార్క్స్ ఎక్కడ ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఎక్కడ ఉన్నాయి, రోడ్స్ మనవి కాబట్టి రోడ్స్ ఎక్కడ ఎంత వెడల్పు ఉన్నది, ఇవన్నిటికి కూడా ప్రత్యేకంగా ఒక ఐడి నెంబర్ ఇస్తారు. ఆ ఐడి నెంబర్ ద్వారా ప్రాపర్టీస్ ఎవరి అనేది తెలిసిపోతుంది. తర్వాత మనం సర్వే చేసేటప్పుడు మీరు అన్నట్టు కొన్ని ఇష్యూస్ వస్తాయి. ఇంతకుముందు దేవేంద్ర నాయక్ చెప్పినట్టు మరి ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చింది, తర్వాత చేంజెస్ అయినాయి అవి అనేది అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఫైనల్ చేస్తారు.